Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇది నా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తన 56:4 వచనంలో దావీదు భక్తుడు తను శత్రువుల చేతిలో తను పట్టబడినప్పుడు ఈ మాట తను చెప్తూ ఉన్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. చాలా చక్కని మాట. శత్రువుల చేతిలో పట్టబడినప్పుడు ఆ మాట చాలా స్పష్టంగా దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు. నేను దేవుని యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. సో ఎలాంటి పరిస్థితులలో తను దేవుని యందు నమ్మిక ఉంచాడు అని మనం చూసినట్లయితే, శత్రువులు దినమెల్లా తనతో పోరాడుతూనే ఉన్నారంట, బాధిస్తూనే ఉన్నారంట. దినమంతా పోరాడుతూ బాధిస్తూనే ఉన్నారు. ఇంకేంటంటే అనేకులు గర్వించి దావీదుతో పోరాడుతూ ఉన్నారు. ఇంకా దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు. అంటే శత్రువులు దినమెల్లా ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు మృంగేద్దామా అని దావీదు గురించి శత్రువులు చూస్తూ ఉన్నారంట. అలాంటి భయంకరమైన పరిస్థితిలో దావీదు అంటున్న మాట ఏంటి అంటే, నాకు భయము సంభవించినప్పుడు నిన్ను ఆశ్రయిస్తాను. నాకేదైనా భయం అనేది నాకు సంభవిస్తే ఆ దినాన నిన్ను నేను ఆశ్రయిస్తాను అని చెబుతూ అప్పుడే మాట అంటూ ఉన్నాడు ఆయన. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. దేవుని బట్టి ఆయన వాక్యమును కీర్తిస్తూ ఉన్నారంట. దావీదు భక్తుడు ఎప్పుడూ క్లిష్టమైన పరిస్థితులలో శత్రువుల చేత బాధింపబడుతూ ఉన్నప్పుడు, హింసింపబడుతూ ఉన్నప్పుడు, శత్రువులు ఎప్పుడు మృంగేద్దామా అని పగ కండ్లతో తన్ని చూస్తూ ఉన్నప్పుడు దావీదు ఎప్పుడు కూడా దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నారు. సో అందుచే ఇక్కడ కూడా ఆ మాట అంటూ ఉన్నారు, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. అంటే ఎప్పుడైతే విశ్వాసము మనలోనికి వస్తూ ఉందో భయము పారిపోతూ ఉంది.
ఆయన యందు విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు ఏ విషయాలైతే మనల్ని భయపడుతూ ఉంటాయో, ఏ విషయాలైతే మనల్ని కృంగదీస్తూ ఉంటాయో, ఏ విషయాలైతే మనకి ఆందోళన కలిగించుతూ మనస్సు నెమ్మది లేకుండా చేస్తాయో అవన్నీ కూడా యేసునందు దేవుని యందు మనం నమ్మిక ఉంచినప్పుడు అవన్నీ కూడా పటాపంచలైపోతాయంట. ఒక్క భయం కూడా ఉండదు. అదే దావీదు భక్తుడు అక్కడ చెప్తూ ఉన్నాడు. ఆయన, నాకు భయము సంభవించు దినాన నిన్ను ఆశ్రయిస్తాను, నేను దేవుని యందు నమ్మికించినాను కాబట్టి నేను భయపడను. సో నా క్లిష్టమైన పరిస్థితులు, అపవాది శత్రువులు నన్ను మృంగాలని చూస్తూ ఉన్నారు, దినమెల్లా బాధిస్తూ ఉన్నారు. అయినప్పటికీ నేను దేవుని యందు నమ్మికుంచాను కాబట్టి భయం దేనికి నేను భయపడటలేదు. ఆ భయం అనేది పోయింది. నేను అన్ని విషయాలలో దేవుని మీద నమ్మకం ఉంచి ఉన్నాను. నా శత్రువుల విషయంలో నేను దేవుని మీద నమ్మకం ఉంచి ఉన్నాను. నా బాధలలో నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను. సో నా ప్రతి క్లిష్టమైన పరిస్థితులలో సహితము నేను దేవుని యందు నమ్మిక ఉంచాను కాబట్టే నాకు భయం అనేదే లేదు. ఎంత చక్కని మాట దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఎన్ని భయాలతో మనము పీడించబడుతూ బాధపడుతూ మనం ఆ భయాల వల్ల మనం ఆరోగ్యం కోల్పోతూ ఉన్నాం, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాం. అయితే దావీదు తన జీవితంలో ఒక ప్రక్క సొంత కుమారుడే, ఒక ప్రక్క అల్లుడే, ఒక ప్రక్క మామగారే, ఒక ప్రక్క చూస్తే తన శత్రువులు తన్ని వెంటాడుతూ ఉన్నప్పటికీ దావీదు ఏ మాత్రం కూడా భయపడట్లేదు. ఎందుకు భయం లేదు అంటే నమ్మిక అనేది తనలో ఉంది కాబట్టి భయం అనేది పారిపోతూ ఉంది. సో అటు విధంగా మన జీవితాల్లో కూడా ఆ దేవుని యందు సంపూర్ణ నమ్మిక ఉంచినప్పుడు భయము దాని అంతటా అదే పారిపోతూ ఉంది. ఫెయిత్ మనలోనికి వస్తుంది, ఫియర్ బయటికి వెళ్ళిపోతూ ఉంది. సో దేవుని యొక్క అద్భుతమైన కార్యం ఆయన యందు నమ్మిక ఉంచడమే. ఆ నమ్మిక ఉంచితే చాలు, మనకు జరగవలసిన కార్యాలు జరుగుతాయి. ముఖ్యంగా దేనికి భయపడుతున్నావో భయం పారిపోతూ ఉంది. సో ఈ రోజున దేవుని బిడ్డలుగా మీ జీవితాల్లో కూడా విశ్వాసాన్ని కలిగి ఉండండి, భయాల నుండి విడుదల పొందుకోండి. సో దేవుడి మాటలు మీ హృదయాలలో దీవించును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా. నాయన దావీదు క్లిష్టమైన పరిస్థితులలో ఏమాత్రము కూడా భయపడక ధైర్యంతో ఉండి ఉన్నాడు. నేను దేవుని యందు నమ్మికుంచాను కాబట్టి నేను భయపడను అని చెప్తూ ఉన్నారు. అవునాయన, శత్రువులు తనను బాధిస్తూ ఉన్న దినమెల్లా తన గురించి పొంచి ఉండి ఎప్పుడు మృంగుదామా అని చూస్తూ ఉన్నారు. దినమెల్లా కూడా ప్రభువా శత్రువులు బాధిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ప్రభువా మీ యందు నమ్మిక ఉంచి ఉన్నాడు, దేనికి భయపడట్లేదు. అలా మా అందరి జీవితాల్లో కూడా ఎవరు దేనికి భయపడకుండా నాయన మీ యందు నమ్మిక ఉంచి ప్రతి భయము నుండి వారు విడుదల పొందుకున్నట్లు మీ కృపను వారికి ఇచ్చినందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్.